Hello guys, welcome to my channel. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నేనైతే కోరుకుంటున్నాను. సో నేను ఇప్పుడు ఎక్కడ వచ్చానంటే జీడికొండకు అయితే వచ్చాను, సరదాగా అలా చూద్దాం అనేసి. సో జీడి జీడికొండకి నేను ఇప్పుడు వచ్చాను. అంటే పువ్వు పూస్తుంది కాబట్టి చూద్దాం అనేసి వచ్చాను. చూసారా, నేనైతే జీడికొండ వచ్చాను. నే పూసే పువ్వు కూడా నేను చూపిస్తాను. ఇదిగో ఇక్కడ ఉంది చూసారా, జీడి పువ్వులు అయితే పూస్తుంది. సో కొండంతా కూడా ఇలాగా తిరిగి తిరిగి ప్రతి చెట్లకి నేను చూస్తున్నాను, పువ్వు పూస్తుందా లేదా అనేసి. పువ్వు అయితే చాలా బాగా పూస్తుంది. అండ్ మధ్య మధ్యలో సిల్వర్ మొక్కలు కూడా ఉన్నాయి. ఈ మధ్య నుంచి మాకు జీడి చెట్లు అయితే పువ్వు పూస్తుంటాయి కాబట్టి మేము అలా చూ చూస్తూ ఉంటాము, చూడడానికి వస్తూ ఉంటాం అన్నమాట. చూ పువ్వు అనేది వస్తుందా లేదా అనేది. ప్రతి ఒక్క చెట్టు కూడా పువ్వులు అయితే పూస్తున్నాయి. చాలా బాగా పువ్వులు అయితే పూస్తున్నాయి ప్రతి ఒక్క చెట్టు. మీకు కొండంతా కూడా చూపిస్తాను ఫ్రెండ్. జీడి పువ్వు చూసారా? ఎక్కడ ఇదిగో చిన్న చిన్న చెట్లు కూడా పువ్వు పూస్తున్నాయి. చూడండి, ఇక్కడ చిన్న చిన్న చెట్లు కూడా పువ్వులు పూస్తున్నాయి. ఇదిగా చూసారా? వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయడానికి మర్చిపోవద్దు. Bye bye.